ఓం గణేశాయ నమః. మన శక్తిపీఠం నారాయణపేట వారు నిర్వహిస్తున్నటువంటి శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఒక విశిష్ట అతిథిని సభకు పరిచయం చేసి వారిని సన్మానించుకోవడం మన శక్తిపీఠం యొక్క పరంపర. అయితే నేటి శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు ఒక సామాజికవేత్త గారిని పరిచయం చేయబోతున్నాను. వీరి పేరు శ్రీ లిఖి రఘుబాబు గారు. వీరు ప్రస్తుతం నారాయణపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా విరివిగా సేవలను అందిస్తున్నారు. వీరు వీరశైవ లింగాయత్ సమాజానికి సంబంధించి వివిధ కమిటీలలో వివిధ బాధ్యతలలో సేవలను అందించారు, అందిస్తున్నారు కూడా. వీరు నగరేశ్వర స్వామి దేవస్థానం దగ్గర గల శ్రీ శివలింగేశ్వర సంస్థాన్ ట్రస్టుకు సంబంధించిన దేవస్థాన అభివృద్ధిలో తన వంతు పాత్రను పోషించారు. అలాగే వీరు మన శక్తిపీఠం స్వామీజీ వారి బాల్యమిత్రులు కావడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే వీరు కరోనా సమయంలో నాతో పాటు ప్రాణాలకు తెగించి అమృతవాహిని సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఎంతో మంది అభాగ్యులకు, పేదలకు అన్నప్రసాదాన్ని అందివ్వడం చాలా అభినందనీయం. శ్రీ లిక్కి రఘుబాబు గారు మన శక్తిపీఠం ఆహ్వానాన్ని మన్నించి నేడు మన ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషకరం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య శ్రీ లిక్కి రఘుబాబు గారికి శక్తిపీఠం తరపున మరొక్క మారు ప్రత్యేక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. శ్రీమాత్రే నమః.